అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అంటే ఏమిటి? అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం (ISS) అనేది భూమి చుట్టూ తిరిగే నివాసయోగ్యమైన కృత్రిమ ఉపగ్రహం. ఇది యునైటెడ్ స్టేట్స్ నుండి NASA (National Aeronautics and Space Administration), Russia నుండి Roscosmos (Russian Federal Space Agency), Japan నుండి JAXA (Japan Aerospace Exploration Agency), ESA Europe నుండి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ, కెనడా నుండి కెనడియన్ స్పేస్ ఏజెన్సీ CSA కెనడియన్తో సహా ఐదు అంతరిక్ష సంస్థల ఉమ్మడి ప్రాజెక్ట్. ISS అనేది అంతరిక్షంలో అతిపెద్ద మానవ నిర్మిత వస్తువు. ఇది 2000 సంవత్సరం నుండి మానవులచే నిరంతరం ఆక్రమించబడింది. దీని పొడవు సుమారు 109 మీటర్లు. ISS బరువు సుమారు 4,19,725 కిలోగ్రాములు. దీని నిర్మాణాలు దాని సౌర శ్రేణులతో సహా 73 మీటర్ల పొడవు, 109 మీటర్ల వెడల్పుతో ఉంటాయి. ISS లోపల నివసించే మరియు పనిచేసే స్థలం 6 పడకగదుల ఇంటి పరిమాణంలో ఉంటుంది. మొత్తం పీడన పరిమాణం సుమారు 931 క్యూబిక్ మీటర్లు. ISS భూమి చుట్టూ సుమారు 408 కిలోమీటర్ల ఎత్తులో పరిభ్రమిస్తుంది. సుమారు 90 నిమిషాలలో పూర్తి కక్షను పూర్తి చేస్తుంది. ఇది గంటకు 28,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. దీని వలన ఒకే రోజులో 16 సూర్యోదయాలు మరియు సూర్యాస్తమయాలను గమనించవచ్చు. ISS అనేది భౌతిక శాస్త్రం, జీవశాస్త్రం, వైద్యం మరియు ఖగోళ శాస్త్రంతో సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యోమగాములు మరియు శాస్త్రవేత్తలు వివిధ రంగాలలో ప్రయోగాలు చేసే పరిశోధనా ప్రయోగశాలగా పనిచేస్తుంది. ఈ స్టేషన్ కొత్త అంతరిక్ష నౌక మరియు సాంకేతికతలను పరీక్షించడం వంటి అంతరిక్ష అన్వేషణ మిషన్ల కోసం స్టేజింగ్ పాయింట్గా కూడా ఉపయోగించబడుతుంది మరియు దీర్ఘకాల అంతరిక్ష ప్రయాణానికి అవసరమైన నైపుణ్యాలు మరియు అనుభవాన్ని పెంపొందించడానికి కూడా ఉపయోగించబడుతుంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అనేది అంతర్జాతీయ సహకారానికి చిహ్నం మరియు దీనిని 19 విభిన్న దేశాల నుండి వ్యోమగాములు సందర్శించారు.